నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో బెల్లంకొండ శ్రీనివాస్ గారి కిష్కింధ మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చేసి మీరు దానికి సంబంధించిన రివ్యూ రియాక్షన్ తీసుకొస్తాను. చిన్న రిక్వెస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెసెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే నాకు ఇక్కడ మంచి విషయం ఏమనిపించింది అంటే ఆ డార్క్ వైబ్, లైక్ ప్రతి హారర్ మూవీలో డార్క్ టోన్ డార్క్ వైబ్ ఉంటుంది కదా, మొత్తం చీకటి చీకట్లు జరుగుతున్నట్టు కాన్వర్జేషన్ కూడా మొత్తం ట్రైలర్ మొత్తం కూడా చీకట్లోనే ఉంటుంది. అది ట్రైలర్లో చాలా బాగా నచ్చింది. అండ్ దాంతోపాటే కొన్ని సిచ్యువేషన్స్లో ఎత్తుల్లో కూడా చూపిస్తారు, డే సీన్స్ ఉంటాయి, అవి కూడా కొంచెం డార్క్ టోన్లోనే ఉంటాయి, అంటే కొంచెం వైబ్రెంట్గా బ్రైట్గా ఉండవు, కొంచెం డార్క్ టోన్. కొంచెం మంచిగా కమెడియన్స్ కూడా ఉన్నారు. అదే కాకుండా ఒకటి చెప్పుకోవాల్సింది, దయ్యాలు ప్రేతాత్మలు అయితే మొత్తం కూడా టోటల్లీ ఫిక్షనల్ ఉంటాయి, నిజంగా జరుగుతున్నట్టు కాదు. సో ఆ కాన్సెప్ట్ ఉంటే ఎలా జరుగుతుంది దాని మీద చూసుకోండి, ఎందుకంటే ప్రతిసారి చెప్పాల్సి వస్తుంది కాబట్టి. కమింగ్ టు ఆ హైప్ తగ్గట్టు కూడా ఉందా అంటే మాత్రం చాలా బాగుంది. ప్రీవియస్ మూవీలో కన్సిడర్ చేసుకుంటే ప్రీవియస్ మూవీకి ఈ మూవీకి మాత్రం చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇంప్రూవ్ అయింది అనుకో బెల్లంకొండ శ్రీనివాస్ గారి. కానీ నా ఇక్కడ కాన్సెప్ట్లో చూసుకుంటే మాత్రం ట్రైలర్ చాలా బాగా కొంచెం ఫ్లాష్ బ్యాక్కి వెళ్తున్నట్టు అండ్ హారర్ సీన్స్ వస్తాయి కదా, ప్రీవియస్ విఎఫ్ఎక్స్ షార్ట్స్ కానీ ఆ జంప్ స్కేర్స్ కానీ ఇవి ట్రైలర్ ఎంత బాగుందంటే మూవీ థియేటర్లో చూసినా ఇంకెంత బాగుంటుందో చూడాల్సిందే. మూవీకి సంబంధించిన ట్రైలర్ అయితే సారీ మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొస్తాను. ప్రస్తుతానికి అయితే ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రం చాలా బాగుంది. సస్పెన్స్ మాత్రం అట్లనే ఏమంటారు మిస్ కానీ లేదు. సీనియర్ యాక్టర్స్ కూడా ఉన్నారు భయ్. అండ్ ఆల్సో హైప్తో పాటు ఏమంటారు విజువల్ ప్రకారం కూడా ఆ హైప్ బాగుంది, డైరెక్షన్ బాగానే ఉంది. అండ్ మైనస్ అయితే అబ్బాయి కాన్సెప్ట్ కొంచెం ఓల్డ్ అయిపోయింది అనుకోవచ్చు. ప్రేతాత్మ ఉండడము, వీళ్ళు ఆ ఇంటికి పోవడము, దయ్యం చూపిస్తాం అది చూపిస్తాం అని దాంట్లో ఇరకడము, అక్కడ నుంచి మళ్ళీ సర్వే కావడం, లాస్ట్ ఎండింగ్లో ఫైట్ సీను అది కొంచెం ప్రిడిక్టబుల్ లాగా కనిపిస్తుంది. అదొక్కటి కాకపోతే అయితే మిగతా అంతా కూడా బాగానే అనిపించింది నాకైతే. ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే ట్రైలర్ బాగుంది. సో థియేటర్లో చూద్దాం, దీనికి సంబంధించిన కుదిరితే ఇట్లా పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. ట్రైలర్కి సంబంధించిన రివ్యూ నచ్చింది మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.